ఏంద్రా నీది?
ఏంద్రా నీది?
ఏంద్రా నీది? ఏంద్రా నీది?
ఏంద్రా నీది?
ఏంద్రా నీది?
ప్యాక్ సిక్స్ ప్యాక్ చూపి.
సిక్స్ ప్యాక్ చూపి, ఇగో సిక్స్ ప్యాక్ చూపి.
ఏయ్
అది అగో కండ బలం నీది, కండ బలం నీది.
ఏ నీదా?
అది ఏంద్రా నీది?
ఏంద్రా ఏంద్రా నీది?
ఏంద్రా నీది?
ఏంద్రా ఏంద్రా నీది?
ఏంద్రా
నాకు రాదురా, ఇప్పుడేం చెప్తారా?
మంటలు అంటే చెప్పు చెప్పు.
ఏ నీకు రాదురా.
రాదంటే ఎందుకు రామరా?
ఏంద్రా నీది?
ఏంద్రా నీది? చెప్పు.
ఏ నీకు రాదురా.
రాదంటే ఎందుకు రామరా?
ఏంద్రా నీది?
ఏంద్రా నీది?
తెలుగులో నీ చెప్పింది ఉండే.
ఏ నా చెప్పిరా.
ఏ
ఏంది ఏంది
ఏ
ఏంది?
Hello guys, welcome back to crazy boys one YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న ఈడ అయితే చాలీ చాలీ వీడియో తీసినాం కదా, దాంట్లో వీడే
దీంతోనే తీసినాం.
One two three start guys. Charlie Charlie నువ్వు ఇక్కడ ఉంటే మమ్మల్ని వచ్చి ముట్టుకో.
మీరు చూసింటారు, చాలీ చాలీ వీడియో అందరు చూసింటాడు. దాంట్లో వీడియో ఉన్నది. ఇప్పుడు వీనితో అయితే మాట్లాడదాం. వీడియో ఏడుంటాడు?
వీని పేరు మధు.
నీ పేరేం పేరు?
మధు.
ఏ ఊరు?
మలయలి మలయలి
మీ అంటే మలయాళ లేడా?
కర్నూలు సైడ్. కర్నూలు
కర్నూలు ఎక్కడా?
ఆడేం చేస్తారు ఊర్లో?
కర్నూలు ఇక్కడ, కర్నూలు ఇక్కడ,
కర్నూలు ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ ఏడా?
అరే ఏడుందిరా ఈడ?
ఇక్కడ ఏడా? ఇక్కడ ఏడా?
చెప్పరా. అరే
చెప్పులే, ఏం కాదు, చెప్పు చెప్పు. ఇక్కడ ఎలా?
కర్నూలు ఇక్కడ ఉందా?
అరే చెప్పులే.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ అది ఆకాశం రా.
ఆకాశం.
ఈడ అక్కడ ఊరు మోది ఈడ రాదు ఓడ.
ఏడా?
అరే అరే మాందులే.
బాయ్.
ఏ
No, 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 no.
కాదు, ఇగో ఇట్లా కాదు చేసినామా, ఇట్లా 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 కాదు చేసేసాం.
అయ్యో ఆట అంటాం.
ఓ నీ కండలు చూపి, నీ కండలు చూపి, నీ కండలు చూపి.
కన్నలు యూ.
పెద్ద బలం శక్తి మ్యాన్.
శక్తిమాన్.
సిక్స్ ప్యాక్ చూపి, ఇగో సిక్స్ ప్యాక్ చూపి.
ప్యాక్ చూపి, సిక్స్ ప్యాక్ చూపి. ఏయ్
అది ఇంకా రా.
మోడల్.
నీ మీ అన్న పేరు ఏం పేరు?
గోవర్ధన్.
గోవర్ధమా? సరే, నీకు ఎంతమంది ఊళ్ళో దోస్తులు?
ముగ్గురు.
ముగ్గురు.
పేర్లు చెప్పు వాళ్ళ ముగ్గురు పేర్లు.
అభి అభి
అవి ఇంకా
ఇంకా ఇంకా
నవీన్ దుబ్బా
ఇంకా దుబ్బా ఎవర్రా?
దుబ్బా.
మా ఫ్రెండ్.
నువ్వేనా దుబ్బా?
అది అది ఇంకా నవీన్ ఇంకా దుబ్బా దుబ్బా నువ్వే నా ఫ్రెండ్. ఇది అబిత, అది కిందు.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
I don't like.
నువ్వు వాళ్ళ ఫ్రెండ్ కావా?
నాను ఏ ఏ
కాదా?
ఎందుకు పోతుండాలే?
ఏ పారా షెడ్ ఎక్కుతాను.
షెడ్ ఇగ్గాం రా. అరే షెడ్ ఎందుకు ఇగ్గాం రా?
అరే షెడ్ ఎందుకు ఎక్కుదాంలే ఇందులో. సరే, మన పెద్దలకి హాయ్ చెప్పు.
మిల్లేడరా ఈడ
హాయ్ హాయ్.
నీ నీ
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి double five triple five S M S చేయండి.
పేరేం చెప్పు, ఊర్లో చెప్పు.
మధు మలయాళి. ఏ ఊర్లో ఫ్రెండ్స్
సరే, ఈ షర్ట్ అవకాశం, ఈ షర్ట్ పైన ఏముంది చదువు.
ఊర్లో? అరే ఊర్లో ఏం పని చేస్తాడు?
రాదు.
రాదు రాదు రాదు.
ఆటి ఏ మస్తు చెప్పినావు. అగో కండ బలం ఇది, కండ బలం ఇది,
చూపి ఒకసారి కండ
కండ బలం.
ఏ
అరే కండ బలం పోయింది.
ఊర్లో మీరు ఏం పని చేస్తారా?
చదువుకుంటాం.
ఏం చదువుకుంటారు
ఏం చదువుకుంటారు?
ఏమన్నా రాసేది ఏమన్నా రాసేది
ఏ రాసేది అంటే ఒక స్పెల్లింగ్ చెప్తా చెప్తా. ఏపీపీఎల్ఈ ఏంది ఏంది ఏపీపీఎల్ఈ
చెప్పు. ఏపీపీఎల్ఈ
ఏ తెలుసా
చెప్పు. అరే నువ్వు మస్తు చెప్తున్నావు చదువు రాదని.
చదువు చెప్పు.
ఏది తెలుసా?
నువ్వు చదువుకున్నావు ఊర్లో?
చదువుకున్నా.
సరే, ఏపీపీఎల్ఈ ఏమవుతుంది?
యాపిల్ అవుతుంది.
Are BLL
B
ball అవుతుంది.
బాగుంది. బిఏ
చెప్పు.
సిఆర్ఏ సిఆర్ఏ ఏమవుతుంది?
నువ్వు ఇప్పుడు వన్ టూ హండ్రెడ్ చెప్తా.
అరే చెట్టు చేపలే,
చెడ్డి జార్ నువ్వు చెప్పు. వన్ టూ హండ్రెడ్ చెప్తా చెప్పులు ఇస్తా.
నువ్వు చెప్తేనే చెప్పిస్తాం.
ఏ లిదాంది ఏంద్రా ఏంద్రా ఇది ఏంద్రా
అది ఏంద్రా నిది, ఏంద్రా నిది, ఏంద్రా
ఏ
ఏంద్రా ఇది ఏ లిదాంది ఏంద్రా ఏంద్రా ఇది ఏంద్రా
అది ఏంద్రా నిది, ఏంద్రా నిది, ఏంద్రా
ఏ
ఏంద్రా ఇది
ఏ
ఏంది నీది, ఏంది నీది, ఏంది నీది?
ఏంద్రా ఏంద్రా
వద్దులో.
వన్ టూ హండ్రెడ్ చెప్పు, అప్పుడు చెప్పులు ఇస్తా.
వన్ టూ హండ్రెడ్ చెప్పు.
ఏ చెప్పిరా
No, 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 no.
Malayali ఏంద్రా మలయాళీ?
ఏంద్రా మళ్ళీ అంటున్నావు నన్ను బాగా.
ఏంద్రా నువ్వు? ఏంద్రా ఏంద్రా నిది, ఏంద్రా నిది,
ఏంద్రా ఇది ఏంద్రా ఇది ఏంద్రా ఇది ఏంద్రా ఇది
ఏంద్రా నిది, ఏంద్రా వన్ టూ హండ్రెడ్ చెప్పు, అప్పుడు చెప్పులు ఇస్తా.
వద్దులో. వన్ టూ హండ్రెడ్ చెప్పు.
No, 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 no.
Malayali ఏంద్రా మలయాళీ?
ఏంద్రా ఏంద్రా నువ్వు? ఏంద్రా ఏంద్రా నిది, ఏంద్రా నిది,
ఏంద్రా ఇది ఏంద్రా ఇది ఏంద్రా ఇది ఏంద్రా ఇది?
ఏంద్రా నిది, ఏంద్రా నిది?
ఏంద్రా ఏంద్రా నీది?
ఏంద్రా ఏంద్రా
ఏంద్రా నీదేంద్రా?
ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి వానికి ఇచ్చేస్తాను.
నిన్న మలయాళి
ఏ చెప్పిరా, నాకు రారా.
నాకెందుకు ఇస్తావు?
ఇప్పుడేం చెప్తారా?
మంటులంటే చెప్పు చెప్పు.
ఏ నీకు రారా?
రాదంటే ఎందుకు రామరా?
ఏంద్రా నీది?
ఏంద్రా నీకు?
నాకు రారా. ఇప్పుడేం చెప్తారా?
మంటులంటే చెప్పు చెప్పు.
ఏ నీకు రారా?
రాదంటే ఎందుకు రామరా?
ఏంద్రా నీది?
ఏంద్రా
అరే నేను నీకు చేకిస్తున్నాను, నువ్వు ఇచ్చినాడే నీకు దెబ్బలు పడతాయి.
ఇగోరా తీసుకో.
ఏ చెప్పిరా, ఏ చెప్పిరా,
ఎందుకు కొట్టినారా?
ఏ
ఇగో తీసుకో తీసుకో.
చెప్పిరా, ఏ నా చెప్పిరా.
మొత్తులాడద్దు తెలుగులో. నీ చెప్పింది ఉండే. ఏ
ఏంది ఏంది ఏ నా చెప్పిరా.
ఏ తెలుగులో నీ చెప్పింది ఉండే. ఏ
ఏంది ఏంది
ఏ ఏంది ఏంది నువ్వు ఏంది?
శక్తిమాన్
ఏంది ఏంది?
ఏ
ఏ
ఏ మలయాళి
ఏ ఏంది
అక్కడ చూసి మాట్లాడరా. ఏమైంది?
జై
చెప్పిరా పూకా.
యా జై.
చెప్పిరా పూకా పూకా.
ఏ.
ఏ.